నిత్యం ధర్మవరం నియోజకవర్గంలో కలియ తిరుగుతూ సోషల్ మీడియాలో హల్చల్ చేసిన ఆ మాజీ ఎమ్మెల్యే తాజాగా చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారమే రేపుతున్నాయి. ఆయన వ్యాఖ్యలు మాత్రమే చేసి ఊరుకోలేదు, ఏకంగా అధిష్టానానికి సలహాలు సూచనలు చేయడంతో ఇప్పుడు ఆ సలహాలు సూచనలు సంచలనంగా మారాయి. సోషల్ మీడియా వేదికగా ఆయన మాట్లాడిన మాటలు ఆ నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలోనూ మంటలు రేపుతున్నాయి. మరి ఇంతకీ ఆ నాయకుడు ఎవరు, ఆయన చేసిన వ్యాఖ్యలేంటి? గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో నిత్యం హల్చల్ చేస్తూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్నానని చెబుతూ వచ్చిన ఆ మాజీ ఎమ్మెల్యే ఎన్నికల ఫలితాల అనంతరం కనిపించడం లేదట. ఇటీవల ఎన్నికల ఫలితాలు వెలువడ్డాక ఆవేదన వ్యక్తం చేసిన kethireddy venkatarami reddy చాలా రోజుల అనంతరం సామాజిక మాధ్యమాల వేదికగా చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో సంచలనంగా మారాయి. కొత్త ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలని, అప్పుడే విమర్శలు చేయడం తగదని సొంత పార్టీ నేతలకు kethireddy హితవు పలకడం ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. అధికార పార్టీకి అనుకూలంగా చేసిన ఆ వ్యాఖ్యల వెనుక అసలు కారణాలేంటన్న చర్చ ధర్మవరం నియోజకవర్గంలో ఇప్పుడు నడుస్తోంది. kethireddy venkatarami reddy చేసిన వ్యాఖ్యల సారాంశం కూడా ఆసక్తిగా ఉందంటున్నారు స్థానిక రాజకీయ పరిశీలకులు. తమ వైసీపీ ప్రభుత్వ హయాంలో సినిమా వాళ్ల జోలికి వెళ్లాల్సింది కాదని, సినిమా వాళ్లతో తమకేం పనంటూ ఆవేదన చెందడం చర్చకు దారితీస్తోంది. సినిమా వాళ్లతో పెట్టుకోవడంతో సామాన్య ప్రజలు తమకు దూరమయ్యారని kethireddy చెప్పుకొచ్చారు. ఇసుక, మద్యం వ్యాపారాల్లో ప్రభుత్వం ప్రత్యక్షంగా జోక్యం చేసుకోవడంతో వ్యతిరేకత పెరిగిందన్నారు. పనిలో పనిగా పవన్ కళ్యాణ్ చర్యలను పొగడడం ఆ పార్టీతో పాటు నియోజకవర్గంలోనూ రాజకీయ ప్రకంపనలు రేపుతోంది. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యల వెనుక ఆంతర్యం ఏంటన్నది సొంత పార్టీ నేతలకైనా అంతుచిక్కడం లేదట.
ప్రభుత్వం అనేది, గవర్నమెంట్ అనేది అడ్మినిస్ట్రేషన్ చేయాలి కానీ వ్యాపారాలు చేయకూడదు అనేది. దాంట్లో రెండు బిగ్ మిస్టేక్స్ వచ్చి, ఒకటి ఇసుక, మందు. ఆ రెండు వ్యాపారాలు గవర్నమెంట్ చేయాల్సిన వ్యాపారాలు కాదు, అది థర్డ్ పార్టీ చేయాల్సిన వ్యాపారాలు. మనం అడ్మినిస్ట్రేషన్ చేయాలి. దానివల్లనే మొత్తం చెడు అంతా మూట కట్టుకున్నామనే ఒక అపవాదం ఉంది. స్టిల్ ఈ గవర్నమెంట్ కూడా అదే కంటిన్యూ చేస్తుంది. వాళ్ళు ఏదైతే మారుస్తామన్నారో వాటిని మార్చకుండా తిరిగి అదే కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇట్స్ వాళ్ళ ఇది ఇసుక అనేది ఉచితమన్నారు, అది ఏ విధంగా దొరుకుతుంది మనందరికీ తెలిసింది.
మరోవైపు ఇటీవల జరిగిన హింసాత్మక ఘటనలపై వైసీపీ నేతలు ప్రస్తుత అధికార పార్టీ నేతల వ్యవహారశైలిపై ఫిర్యాదులు చేస్తున్నారు. చంద్రబాబుపై, లోకేష్పైనే గాక ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రభుత్వ చర్యలకు వ్యతిరేకంగా ఇప్పటికే గవర్నర్ను కలిసి వినతిపత్రాలు అందజేశారు. కొత్త ప్రభుత్వంలో శాంతి భద్రతలు క్షీణించాయని, రాష్ట్రంలో లోకేష్ రెడ్ బుక్ అమలవుతోందని, రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో kethireddy మాత్రం అందుకు విరుద్ధంగా వ్యాఖ్యలు చేయడం ఆ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. గత ప్రభుత్వంలో కీలక ఎమ్మెల్యేగా సత్యసాయి జిల్లా రాజకీయాలను శాసించిన మాజీ ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి ఎన్నికల్లో పరాజయం అనంతరం దాదాపు నియోజకవర్గానికి దూరమయ్యారు. ఒకటి రెండు సార్లు చుట్టపు చూపుగా పట్టణానికి వచ్చిన నేతలు కార్యకర్తలను కలిసిన సందర్భమే లేదట.
నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడంతో పాటు ప్రజలకు అందుబాటులో ఉన్న నాయకుడు కనిపించకుండా పోవడంపై పార్టీ శ్రేణుల్లో ఆందోళన వ్యక్తమవుతోందట. క్లిష్ట సమయంలో అండగా ఉండాల్సిన నాయకుడు నియోజకవర్గంలో లేకపోవడం పార్టీ క్యాడర్కు ఇబ్బందిగా మారిందట.
ప్రజల చేత ఎన్నుకోబడి ఉంటే we have to give time for them. వాళ్ళకు కూడా టైం ఇచ్చి దాని మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ఏ విధంగా చేస్తారు, చేయకపోతే ఒక ప్లాట్ఫామ్స్ మీద ఏ విధంగా మనం రెస్పాండ్ కావాలా, మహిళలకి ఇచ్చే దాంట్లో వచ్చి ఏ పథకాల గురించి కాబట్టి. సో దాని గురించి మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. దాని గురించి ఇది అనేది నా ఫీలింగ్ అయితే నేనైతే.
సోషల్ మీడియాలో సొంత పార్టీ నేతలపై kethireddy చేసిన వ్యాఖ్యలు పార్టీకి ఇబ్బందిగా మారాయట. ఆయన్ని సత్యసాయి జిల్లా నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించాలన్న ప్రతిపాదన అధిష్టానం వద్ద ఉందట. త్వరలో ఆయన్ని జిల్లా సమన్వయకర్తగా నియమించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. రెండు వేల తొమ్మిదిలో తొలిసారి రాజకీయాల్లోకి వచ్చిన వెంకట్రామిరెడ్డి ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున విజయం సాధించి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున మరోమారు పోటీ చేసి tdp అభ్యర్థి గోనుగుంట్ల సూర్యనారాయణ చేతిలో ఓటమిని చవిచూశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున గెలుపొంది మొన్నటి వరకు ఎమ్మెల్యేగా కొనసాగారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇటీవల జరిగిన ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ చేతిలో ఓటమి చెందారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభంజనం కొనసాగడంతో ధర్మవరంలోనూ వైసీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే ఓటమి చవిచూశారు. అప్పట్లో ఓటమిపై ఆవేదన చెందుతూ సోషల్ మీడియాలో తన అభిప్రాయాలను పంచుకున్నారు. అనంతరం నియోజకవర్గంలో దాదాపు కనిపించడం లేదు. kethireddy నాలుగు రోజుల క్రితం సోషల్ మీడియాలో చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపాయి. పవన్ కళ్యాణ్ చర్యలను సమర్థించడంతో ఆయన త్వరలో పార్టీ మారుతారని, జనసేనలోకి వెళతారనే ప్రచారం జరుగుతోంది. అయితే అవన్నీ వట్టి పుకార్లేనని, త్వరలో ఆయన వైసీపీ జిల్లా సమన్వయకర్త బాధ్యతలు తీసుకుంటారని ఆ పార్టీ శ్రేణులు చెబుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు సంచలన వ్యాఖ్యలతో నిత్యం వార్తల్లో నిలుస్తూ వచ్చిన kethireddy ఓటమి అనంతరం అదే పందాను కొనసాగించడం దేనికి సంకేతం? ప్రభుత్వానికి సమయం ఇవ్వాలని చెప్పడం వెనుక అసలు ఉద్దేశమేంటి అన్న సస్పెన్స్ కొనసాగుతోంది. చూడాలి మరి భవిష్యత్తులో kethireddy ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఆయన వైసీపీలోనే కొనసాగుతారా లేక వేరే పార్టీలోకి చేరుతారా అన్నది తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే.